హాయ్ అండి, హలో అందరికీ. నేను మీ Ramya. Welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నవరాత్రుల్లో టైం ఎక్కువ లేనప్పుడు ప్రసాదాలు చేయాలన్నప్పుడు చాలా ఈజీగా ఈ రవ్వ కేసరి ప్రిపేర్ చేయండి. ఇదైతే టైం కూడా ఎక్కువ పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి అందులో అయితే 1 స్పూన్ గీ యాడ్ చేశాను. నేను జీడిపప్పు, బాదం పప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అందులోనే కొంచెం క్రిస్పీస్ కూడా యాడ్ చేసి మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఎగిపోయినాక తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది ప్రాసెస్ కూడా చాలా ఈజీ, ఐటమ్స్ కూడా చాలా తక్కువ పడతాయి. అందుకే అయితే నేను ఇదైతే ప్రిపేర్ చేస్తాను టైం ఎక్కువ లేనప్పుడు. అదే బండిలో ఇంకో స్పూన్ గీ యాడ్ చేసి బొంబాయి రవ్వ 1 కప్ తీసుకున్నాను. అదైతే ఇందులో బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత బాగా ఫ్రై చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది వేగితే. అంతలా అయితే ఫ్రై చేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు తెలుస్తుంది కదా మీకు కొంచెం డిఫరెన్స్. ఇలా అయితే ఫ్రై అయిపోయింది, తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. 1 కప్ బొంబాయి రవ్వకి 1.5 కప్ షుగర్. ఇందులో అయితే నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. దీనికి 2 కప్స్ వాటర్ అయితే సరిపోతుంది పొడి పొడిగా రావాలంటే. మీకు కొంచెం ఇంకా బాగా మెత్తగా కావాలంటే ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోవాలి. అందులో నేనైతే 2 ఇలాచీ యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇందులోనే 2 చుక్కలు పైనాపిల్ ఫ్లేవర్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేశాను. తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బొంబాయి రవ్వ, అది కూడా ఇందులో యాడ్ చేసి బాగా ఒకసారి కలపండి, ఉండలేం కట్టకుండా. మీ దగ్గర పైనాపిల్ అయితే అందుబాటులో ఉంటే చిన్న చిన్న ముక్కలుగా కోసి ఇందులో వేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. నేను మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఈ స్టేజ్లో అయితే 2 స్పూన్స్ గీ అయితే యాడ్ చేయండి. నాకు ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. అంతేనండి, రెడీ అయిపోయింది చాలా టేస్టీగా ఉండే రవ్వ కేసరి. నేనైతే అమ్మవారికి ప్రసాదం పెట్టేసి పూజ అయితే బాగా చేసుకున్నాను.
అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నా మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి. Thanks for watching. Bye bye.